కాదండి, తిరుపతిలో మీరు చూసిన తర్వాత మీతో అన్ని రోజులు సంసారం చేసి అనాథ అని చెప్పి, ఎందుకంటే మీరు ఆమెను హాస్పిటల్ నుంచి కేర్ తీసుకునే విధానం కానీ, పిల్లలొద్దు కొంచెం ఆర్థికంగా సెటిల్ అయిన తర్వాత మంచిగా జీవితాన్ని గడుపుతామంటే అన్యోన్యంగా జీవించినట్టే.
అవును సార్.
అటువంటి వారు మీరు ఒక స్పై లాగా ఆమె ఏం చేస్తూ ఊహించుకుంటూ, అంటే అది అతను దగ్గర బంధువు అయి ఉండొచ్చు, ఇంకొకరు అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, ఆ పాసిబిలిటీ కూడా ఉంది 50%.
అవును.
అటువంటిది మీరు వెళ్ళేసేసి మీ భార్యను పేరుతో పిలిచి అమ్మా మీరు అని మాట్లాడితే ఒకవేళ ఆమె అయి ఉండొచ్చు, కాకపోయి ఉండొచ్చు. ఒకవేళ అయ్యింటే అక్కడే మీతో మాట్లాడేది కదా. ఎందుకంటే మీరు ఇక్కడంతా మీరు చెప్తున్నటువంటి దాంట్లో ఆమె ఎవరితోనో లేచిపోయి ఉండొచ్చు, ఏదో పారిపోయి ఉండొచ్చు, ఇట్లా అనుకుంటున్నారు తప్ప ఆమె అవసరం. ఎందుకంటే you are not projecting or asking, అక్కడి నుంచి చూడడం లేదు మీరు. అలా చేసింటే సింపుల్గా అయిపోయిండేదేమో. రాలేదు ఆలోచన మీకు?
అంటే
మాట్లాడాలి, పోలీసులకు చెప్పాలనుకున్నారు మీరు, పోలీసులతో మీరు వివరాలు కనుక్కోవాలనుకుంటున్నారు కానీ ఫోన్ చేయించాలనుకుంటున్నారు కానీ దగ్గరికి వచ్చినటువంటి మనిషితో ఎందుకు మాట్లాడలేకపోయారు?
అంటే ఎళ్లి మాట్లాడాలంటే మాట్లాడితే మళ్ళీ ఒకవేళ తనకి ఫీలింగ్ ఏమన్నా గిల్టీ ఫీలింగ్ గాని, పక్కన వాళ్ళు, చుట్టుపక్కన వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని నా భార్య గురించి అప్పటికి కూడా నా భార్య గురించి నేను ఆలోచించాను.
అయ్యా అయ్యా.
అంత
మేడం, ఈయన చెప్పేదంతా మొదటి భాగం అంతా నాకు సహజంగా జరిగేదిలాగే కనబడింది. కానీ ఆవిడ మిస్ అయిన దగ్గర నుంచి ఈయన కొంచెం ఆయనలో కంగారు, భయము, ఈ ఈ ఇదంతా కూడా కొంచెం అబ్నార్మల్గా అనిపించింది. అసలు ఆయన చెప్పేదంతా మీకు ఒకటి నిజమనే అనిపిస్తుందా?
తప్పకుండా నిజం అనిపిస్తుంది. బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇందాక డాక్టర్ గారు క్రియేట్ చేశారు. ఏంటంటే ఆమె భార్య నువ్వు అనుకున్నటువంటి విజయ కాదా, ఒకవేళ విజయ కాదా అని చెప్పేసి మీరు వెళ్ళి మాట్లాడి ఉంటే బాగుండేది ఇన్స్టెడ్ ఆఫ్ అప్రోచింగ్ పోలీస్ అని చెప్పి అని అన్నారు. కాబట్టి మరి విజయాన్ని నిజంగానే మనం కూడా పిలిచి విజయ అని అతను అనుకుంటున్నాడా కాదా, అది వాస్తవమా కాదా అన్న విషయాన్ని మనం తెలుసుకోవడానికి డైరెక్ట్ గా మనము ఆమెని ఆమె ఎవిడెన్స్ మనం తీసుకుంటే ఒకవేళ ఆమె విజయ అయితే ఏంటి పరిస్థితి అన్నది మనకి ఈ ఫర్దర్ కేసు మనకు అర్థమయ్యేటటువంటి అవకాశం ఉంది. కానీ but one thing I can say that undoubtedly it is a surprising case. ఎందుకంటే పెళ్ళవడము, ఒక సంవత్సరం ఉండడము, ఆ తర్వాత సంవత్సరం విడిపోవడం, మళ్ళీ తర్వాత సడన్ గా that lady ఎక్కడో తిరుపతిలోనే అపియర్ కావడం అనేది సంథింగ్ సర్ప్రైజింగ్ ఉంది, చాలా సస్పెన్స్ గా ఉంది, చాలా యాంగ్జైటీగా ఉంది అసలు ఏంటి అని చెప్పేసి నిజం చెప్పాలంటే. కనుక ఆమెను పిలిచి మీరు ఒక్కసారి మాట్లాడండి.
ఓకే, తప్పకుండా మీ భార్యను ఒకసారి పిలిపించి మాట్లాడదాం అయితే.
ఆ! పిలిపించింది.
విజయ గారు రండి.
నమస్కారం.
నమస్తే.
అమ్మా నమస్కారం, కూర్చో తల్లి.
మీ పేరు విజయ, సరళ?
Vijaya ma'am.
విజయ. ఈయన ఎవరు?
Srinivas ma'am.
మీ పేరు విజయ అయితే తిరుపతి హోటల్ రిజిస్టర్ లో సరళ అని ఎందుకుంది?
శ్రీనివాస్.
మా హస్బెండ్ లైక్ నాకు ఒక ఫస్ట్ మ్యారేజ్ అయింది మేడం. అది ఎలా అయింది అంటే లైక్ మా పేరెంట్స్ మా అమ్మగారి ఆఖరి దాంతో మ్యారేజ్ అయింది మ్యామ్. అతను దుబాయ్‌లో ఉంటారు. నాకు మ్యారేజ్ అయిన 6 మంత్స్‌కి మా అమ్మగారు చనిపోయారు. మా అమ్మగారంటే ప్రేమ. చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు. తర్వాత ఏమైంది అంటే ఇంకా అమ్మగారి బంగారం నాకిచ్చేసి వెళ్లారనమాట. ఆ బంగారం ఏమైందంటే మా హస్బెండ్ దగ్గర ఉంది. అతను దుబాయ్ ఎళ్ళాలి అనే ప్రాసెస్‌లో బ్యాంక్‌లో పెట్టేసి వెళ్లారు. మా అత్తగారు, మామయ్య గారు బావుంటారు. ఇంకా తిరుపతి.
ఎక్కడుంటారు వాళ్ళు? ఆ ఫ్యామిలీ ఫస్ట్ నుంచి తిరుపతే.
తిరుపతి. నాకు తర్వాతకి తెలిసింది ఏంటంటే ఆల్రెడీ అతను అక్కడ మ్యారేజ్ చేసుకున్నారు అని చెప్పేసి తెలిసింది.
ఓహో!
ముస్లిం అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నట్టు తెలిసింది. నాకు పాప పుట్టిన తర్వాత అది తెలిసిందనమాట. సో, నేను ఇంకా ఆ పాపని అక్కడే మా అత్తగారి ఇంట్లో వదిలేసి నేను పారిపోయి వచ్చేసాను. పారిపోయి వచ్చేసే టైంలో శ్రీనివాస్ గారు కనిపించారు నాకు. లైక్ నాకు అక్కడ యాక్సిడెంట్ అయింది. ఇంకా నేను ఇండిపెండెంట్‌గా ఉండాలి అని చెప్పేసి,
మీ హస్బెండ్ ఎక్కడో దుబాయ్ లో పెళ్లి చేసుకుంటే మీరు మీ కూతుర్ని అత్తగారింట్లో వదిలేసి పారిపోవడంలో అర్థం ఏంటో నాకు అర్థం కాలేదు.
అంటే నేను ఇండిపెండెంట్‌గా బ్రతికిన తర్వాత మా పాపని నేను మళ్ళీ తెచ్చుకుందాం అని చెప్పేసి
ఎలా తెచ్చుకుంటారు అసలు? ఇండిపెండెంట్ గా ఎలా బ్రతకాలనుకున్నారు? ఎందుకు బ్రతకాలి? మీ భర్తని మీరు రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది.
వర్క్
మీరు ఒక భార్యగా మీకు కొన్ని హక్కులు ఉన్నాయి, వాటిని కాదని చెప్పేసి మీరు పారిపోయి ఏం సాధించాలనుకున్నారో నాకు అర్థం కాలేదు.
మీరు పోరాడి సాధించుకోవచ్చు.
మా భర్త గారు మంచిగా చెప్పి ఉంటే, అంటే క్లీన్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసి ఉంటే నేను అతని మీద డిపెండ్ అయ్యి ఉండేదాన్ని మేడం. కానీ అతను నాకు ఏమి చెప్పట్లేదు. లైక్ కన్వే చేయట్లేదు. ప్రాపర్‌గా కన్వే చేయట్లేదు.
ఓకే,
ఇప్పుడు అక్కడున్న ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఇక్కడ 6 మంత్స్‌కి ఒకసారి అలా వస్తూ వెళ్తున్నారు.
సో, కన్వే చేయడం ఆ! అది పాప పుట్టిన తర్వాత ఇంక రావడం మానేశారనమాట.
ఓహో!
లైక్ 1, 2 ఇయర్స్‌కొకసారి అలా రావడం. అలా జరిగిందనమాట. ఈ ప్రాసెస్‌లో నేను శ్రీనివాస్ గారిని కలిసాను. లైక్ నాకు యాక్సిడెంట్ అయినప్పుడు శ్రీనివాస్ గారు ఉన్నారనమాట.
ఎక్కడ యాక్సిడెంట్ అయింది మీకు?
విజయవాడలో.
ఆ యాక్సిడెంట్ కి శ్రీనివాస్ గారికి సంబంధం ఏంటి?
విజయవాడలో నేను రోడ్ క్రాస్ చేస్తుంటే టాక్సీ కింద పడ్డాను మేడం. టాక్సీ కింద పడినప్పుడు శ్రీనివాస్ కేర్ తీసుకున్నారు మేడం బాగా హాస్పిటల్‌లో. హాస్పిటల్‌లో కేర్ తీసుకున్న తర్వాత నేను రికవరీ అయిపోయాను. ఇంకా నన్ను తిరుపతి వెళ్ళాలి. నిన్ను బస్ దగ్గర దింపేస్తాను. నువ్వు మీ ఊరు ఎళ్ళిపో అని చెప్పేసి అన్నారు మేడం. సో, నేను ఓకే వెళ్తాను అని చెప్పేసి నన్ను అక్కడ వదిలేశారు. వదిలేసి వెళ్ళిపోయారు. కానీ నేను తిరిగి వెళ్ళలేదు. ఎందుకంటే నాకు మా భర్త దగ్గర దొరకని ప్రేమ శ్రీనివాస్ దగ్గర లభించింది మేడం.
మళ్ళీ తిరిగి శ్రీనివాస్ వచ్చాడు మేడం నా దగ్గరికి. వచ్చిన తర్వాత అడిగారు ఎందుకు ఎళ్ళలేదంటే, ఎవరు లేరు అని చెప్పేసి చెప్పాను మేడం. ఇంకా అప్పుడు సరే మీరు మిమ్మల్ని హాస్టల్‌లో జాయిన్ చేస్తాను. మీరు జాయిన్ అవ్వండి అంటే, నేను మనీ కట్టుకోవడానికి నాకిట్లా ఇండిపెండెంట్ కాదు నేను. శ్రీనివాస్ హాస్టల్‌లో జాయిన్ చేపిస్తా అని చెప్పేసి అన్నారు మేడం. జాయిన్ చేపిస్తా అన్నప్పుడు నేను వెళ్ళను అని చెప్పాను మేడం. అయితే మా దగ్గర రూమ్స్ ఉన్నాయి. అందులో ఉందాము మనము అని చెప్పేసంటే, అట్‌లీస్ట్ ఈ టైంలో అయినా నేను అతనికి నిజం చెప్పాలి అని అనుకున్నాను. మళ్ళీ ఎందుకు చెప్పలేకపోయానంటే, ఇట్లా అమ్మది గోల్డ్ ఇదంతా నేను ఇతనితో షేర్ చేసుకుంటే అది పాసిబుల్ అవ్వదు. అతనితోటి తీపియాలి అనే స్టేజ్‌లో నేను అతనికి చెప్పలేదు మేడం. శ్రీనివాస్ ఒక 4 నెలల తర్వాత అడిగారు. పెళ్లి చేసుకుందామా అంటే, ఇంక నేను గూడా ఇండిపెండెంట్‌గా ఉందామని, సరే పెళ్లి చేసుకుందాం మనం అని చెప్పేసి పెళ్లి చేసుకున్నాం మేడం. పెళ్లి అయింది. అయిన తర్వాత కూడా నేను ఏమి చెప్పలేదు. లైక్ ఇలా నాకు ఆల్రెడీ ఒక మ్యారేజ్ అయిపోయింది అని చెప్పేసి ఏం చెప్పలేదు.
సార్ పెళ్ళైన విషయం నాకు చెప్పలేదు సార్ తను. నేను ఎన్నిసార్లు కొన్ని వందల వేల సార్లు అడిగాను. నీకెవరైనా ఉన్నారా? నువ్వు ఎక్కడ అనాథవా అని చెప్పావు, ఎవరైనా ఉన్నారా అని అన్నిసార్లు అడిగాను సార్.
నీతో ఏం చెప్పకుండా ఎందుకు ఉండి ఉండొచ్చు చెప్పు. ఇప్పుడు అన్నీ చెప్తుంది ఆమె, ఎందుకు చెప్పు? ఇప్పుడైనా అర్థమైందా నీకు? ఆమె ఇండిపెండెంట్గా ఉండాలనుకుంది, ఆ జీవితం అంతా కూడా నాకు అనవసరం అనుకుంది, మళ్ళీ మొగుడు రాననుకుంది.
ఇండిపెండెంట్గా ఉండాలని.
కానీ నెక్స్ట్ ఎందుకు వెళ్ళిపోయిందంటే చెప్పమ్మా.
ఆ! మా అమ్మగారి బంగారం బ్యాంక్‌లో ఉంది. అది విడిపించడానికి సంతకం నాది కావాలి అని చెప్పారు. సో, ఆ సంతకం నాకు నేను పెడితే ఇచ్చేస్తారు. అది తీసేసుకొని నేను పాపని తీసుకొని శ్రీనివాస్‌కి పరిచయం చేద్దాం అని చెప్పేసి వెళ్ళాను.
మీరు వాళ్ళతో టచ్‌లో ఉంటున్నారా?
ఎవరితోటి?
మీ అత్తగారి సైడ్.
ఆహా! లేదు మేడం. వాళ్ళకి కూడా తెలియదు.
టచ్‌లో మరి మీ గోల్డ్ ఎలా వచ్చేస్తుందని అది ఆ ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది?
నేను గోల్డ్ ఎలా
భర్త మిమ్మల్ని ఎలా లొకేట్ చేశాడు ఫస్ట్?
అదే.
ఆ!
ఫోన్ ద్వారా
అదే. ఫోన్‌లో కాదు. ఇది వాళ్ళ ఫ్రెండ్స్ పరిచయం అయ్యి, అతను నేనెక్కడున్నాను, ఇట్లా విజయవాడలో ఉన్నాను అని చెప్పేసి తెలుసుకున్నారు మేడం.
వచ్చి మాట్లాడా నీతో?
ఇక్కడ ఇండియాలో ఉన్న ఫ్రెండ్స్‌తో.
ఆ! మాట్లాడారు.
మధ్యలో వచ్చి మాట్లాడు.
ఆ!
ఇవన్నీ శ్రీనివాస్కి తెలియదు. ఈ జరుగుతున్నదంతా మధ్యలో
శ్రీనివాస్ లేడు. శ్రీనివాస్ ఊరెళ్ళారు సార్.
ఎక్కడ అనుమానం ఈయనకు రాకుండానే మేనేజ్ చేసావు నువ్వు.
నేను మేనేజ్ చేయలేదు. యాక్చువల్లీ అతనికి చెప్దాం అనుకున్నాను. కానీ ఈ టైంలో అతను ఇతను లేనిది చూసుకొని నా దగ్గరకొచ్చారు.
అప్పటి వరకు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వలేదు.
అవ్వలేదు.
ఆయన ఎళ్ళినప్పుడే మీ దగ్గరకొచ్చారు.
అవును. వచ్చారు.
ఓకే. ఆయన చెప్పగానే మీరెలా నమ్మారు మరి?
అమ్మగారి గోల్డ్ అని చెప్పేసి వెళ్ళాను.
మీకు గోల్డ్ మీద ఉంది.
ఆ! అంటే అమ్మగారు వెళ్తూ ప్రేమతో ఇచ్చారు కదా మేడం. అందుకు.
ఆ గోల్డ్ తెచ్చుకోవాలనేసి ఆయనతో పాటు వెళ్ళిపోయావు.
గోల్డ్ తీసుకొని ఆ పాపని తీసుకొచ్చి శ్రీనివాస్‌కి చెప్దామని చెప్పేసి అనుకున్నాను.
ఇన్ని రోజులు పాపను అలా వదిలేసి.
బంగారం బంగారం అంటున్నావు కానీ ఇలా చేస్తే నేను నా పరిస్థితి ఏంటని ఆలోచించలేదు విజయ నువ్వు. బంగారం ఎంతసేపు బంగారం మా బంగారం ఏమైపోద్దో తాకట్లో పెట్టాము అయ్యి ఆలోచించావు కానీ నా భర్త ఇట్లా వదిలేసి నేను వెళ్తే నా భర్త ఏమైపోతాడా అనే ఆలోచన నీకు రాలేదు.
అంటే నేను నేను నేను
శ్రీనివాస్, సూటిగా అడుగుతున్నాను, ఆమెకు పెళ్లి అయ్యింది, ఒక పాప ఉంది అని నీకు తెలుసుకున్నప్పుడు ఎట్లా అనిపించింది నీ మానసిక స్థితి? ఏదో అనాథ కాబట్టి చేరదీశావు, ఎవరు లేరు కాబట్టి నీకు మంచి హృదయం ఉంది కాబట్టి దగ్గర తీసావు.
నాకు
సడన్ గా తెలిసిపోయింది నీకు ఆల్రెడీ మ్యారేజ్ అయ్యింది, భర్త నుంచి వచ్చేసింది, ఏమాత్రం చెప్పకుండా మళ్ళీ వెళ్ళిపోయింది. అది ఏ కారణమైనా కావచ్చు. ఇప్పుడైతే బంగారం వల్ల బంగారాన్ని విడిపించుకొని కూతుర్ని తీసుకొని నువ్వు మంచివాడివి కాబట్టి నీ దగ్గరికి రావాలనుకుంది. ఎలా అనిపించింది అప్పుడు నీకు ఆ షాకింగ్ న్యూస్?
నాకు ఇప్పుడే తెలిసింది కదా సార్, ఆ విషయం అంతకుముందు తెలియదు సార్. కానీ నేను చాలా వరకు ఒక అంటే ఇంకా ఒక మానసికంగా బాగా కొంచెం బాధ బాధ అనిపించింది సార్.
ఇప్పుడు నాన్న
అంటే
యాక్సెప్ట్ చేస్తావా మనం ఇప్పుడు మళ్ళీ?
నేను యాక్సెప్ట్ చేస్తాను సార్.
Very nice.
ఇప్పుడు నాకు మా హస్బెండ్ వద్దు మేడం. శ్రీనివాసే కావాలి.
కాదమ్మా, మీరు హస్బెండ్ దగ్గరికి వెళ్ళి ఆ బంగారం తీసుకొని వచ్చేయాలని అనుకున్నటువంటి మీరు వెంటనే రావాలి. నిజంగా మీకు ఆ ఉద్దేశంగా ఉంటే శ్రీనివాస్ దగ్గరికి వెంటనే వచ్చేసి జరిగింది చెప్పి మీ యొక్క జీవితాన్ని కంటిన్యూ చేస్తే దాన్ని ఒప్పుకోవచ్చు. 1 year ఎందుకు మీరు రాలేదు? రాకపోవడం తప్పు కదా.
అత్తయ్య, మామయ్య ఏం చేశారంటే మా హస్బెండ్‌ని అక్కడికి వెళ్ళకుండా, దుబాయ్ వెళ్ళకుండా ఇక్కడే లాక్ చేసేసారు మ్యామ్. ఇంకా అతను ఎటు వెళ్ళలేక నాది తప్పైపోయింది. నీ కాళ్ళు పట్టుకుంటాను నన్ను క్షమించమని చెప్పేసి అడిగారు. నేను అప్పటికి సరే అని ఏం చెప్పలేదు మేడం.
నేను నిన్ను ఎట్లా చూసుకున్నాను విజయ, బాగా చూసుకున్నాను కదా, నిన్ను అలా రోడ్డు మీద వదిలేయలేదు కదా. నేను మా అమ్మ నాన్న కన్నా కూడా నేను మా అమ్మ నాన్న కోసం చనిపోలేదు, నీ కోసం చనిపోవాలనుకున్నాను విజయ.
నేను కూడా నిన్ను మోసం చేయాలి అని అనుకోలేదు.
నేను నీ కోసం నేను చనిపోవాలనుకున్నాను. నేను 2 సార్లు అటెంప్ట్ చేశాను, సూసైడ్ అటెంప్ట్.